రక్షణ పొందిన తరువాత, పరిశుద్ధాత్మాభిషిక్తులైన తరువాత, కృపా వరములు పొంది అన్య భాషలు మాట్లాడి ప్రవచనాలు చెప్పి స్వస్థతలు చేసి దయ్యములను వెళ్ళగొట్టి ఇన్ని చేసిన తర్వాత కూడా అహం చావదు, స్వార్థము చావదు, ఇంకా మన మనస్సులో ఉన్నటువంటి ఆ మూర్ఖత అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నేను అనుకున్నదే రైట్, ఎవడే నా మాట వినాల్సిందే, నేను ఎవడి మాట విన అనే ఒక ఈ మనస్తత్వము ఓల్డ్ సెల్ఫ్, ఓల్డ్ నేచర్కి సంబంధించింది.
ఉమ్,
ఆదాము నుండి సంక్రమించిన ప్రాచీన స్వభావం యొక్క అవశేషాలు ఇవి.
ఉమ్,
అవి ఒక్క రోజులో పోవు, జీవితకాలం పడుతుంది.
ఉమ్.
మనం ఎంతగా సరెండర్ అయిపోతామో అంతగా.